అన్న చూస్తున్నారుగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తున్నాం అని చెప్పి వార్తలు వస్తున్నాయి. అసలు అది జరిగితే ఎలా ఉంటుంది అంటారు? అసలు దానివల్ల ఈ ఎంతమంది ఎంప్లాయీస్ నష్టపోయారు?
అది కరెక్ట్ కాదన్న ప్రైవేటు పరం. ఇప్పుడు ఉదాహరణ చూద్దాం, ఒకప్పుడు రాజులు పరిపాలించేవారు.
అవును.
ఏనుగులు ఎవరు మేపేవారు? రాజులే మేపేవారు. నీలాంటి నాలాంటి మేపలేడు. అలాగని ఏనుగుతో ఉపయోగం ఏంటో ఉందంటే దాని యుద్ధం వచ్చినప్పుడు దాని ఉపయోగం ఉంటుంది, అంతే తప్పించి అత్తమానికి ఏనుగెళ్ళి దున్నడం కానీ ఉడ్డం కానీ చేయదు.
అవును. అవును.
అలాగే స్టీల్ ప్లాంట్ కూడా అంతే. ఒకసారి ఆదాయం వచ్చేదంటే వచ్చేది, వచ్చిన టైంలో వస్తుంది. దాన్ని దాన్ని కాపాడుకుని ఉంచుకోవడం మన హక్కు, అంతే.
అవును. ఆ! అన్న ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసినటువంటి ఈ స్టీల్ ప్లాంట్‌ని కూటమి ప్రభుత్వం ఎంతో మెజారిటీ ఇచ్చారు గు- గాజువాకలో. ఎందుకని మౌనం వహిస్తుంది?
అయితే కరెక్ట్ కాదండి. ఏదైనా ఇప్పుడు ఇండస్ట్రీ అంటే ఒకటి మనం కట్టుకున్నాం అంటే దాన్ని ఉంచాలి తప్పించి దాన్ని పోగొట్టడానికి ట్రై చేయకూడదు. ప్రైవేటీకరణ ఎవరంటే పరిపాలించగలరు?
అవును.
ఏనుగు నువ్వు నేను మేపగలమా?
లేదు.
అది రాజులే మేపగలరు. ఎందుకంటే ఆడికి వచ్చే ఆదాయాన్ని బట్టి దాన్ని మేపగలరు, అంతేనా?
అవును.
అలాగని చెప్పి ఏనుగుతో ఆదాయం ఏంటంటే వచ్చే టైంలో వస్తుంది ఆదాయం. నేను ఉదాహరణ అదే చెప్తున్నాను.
అవును.
ఇప్పుడు ఆవులు మేకలు మేపినట్టు ఏనుగుని మేపాలంటే దానికి ఒక రాజు అనేది కావాలి, దానికి పెద్ద అధికారం కావాలి. అలాగే స్టీల్ ప్లాంట్ కూడా మనకు వచ్చినప్పుడు మనం రక్షించుకోవాలి.
గతంలో జగన్ గారు కూడా ప్రైవేటీకరణ చేస్తే కనుక మాకు ఇచ్చేయండి, మీ రాష్ట్రంలో మేము పరి మేము మేము కాపాడుకుంటాము, లేకపోతే మేము రన్ రన్ చేసుకుంటాం అన్నారు. కానీ ఆ ఆ స్థానంలో ఆ మాటలు ఎందుకని మాట్లాడలేకపోతున్నారు?
అప్పుడు గతంలో జింక్ కూడా ప్రైవేటీకరణ చేసేస్తే రన్ అయిపోద్ది అన్నారు కదా, ఏది జింక్ రన్ అవుతుందా?
ఆ! ఆ!
ఎంతమంది అధిక ఇప్పుడు ఎంప్లాయీస్ ఎంతమంది రోడ్డు మీదకి వచ్చారు?
అవును.
అది ఇప్పుడు ఏటవుతుంది? ఖాళీగా ఏడుతుంది.
ఆ!
దానివల్ల ఏం లాభమా గవర్నమెంట్కి?
లేదు.
ఏం లాభం లేదు, అంతేనండి.
ఆ! ఓకే.